Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేస్తానండి. ఇదండి మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. దీంట్లో అయితే మనకి చూసుకోవచ్చు, ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు. మనకి నెల జీతం వచ్చేసి మనకి సిక్స్టీ థౌజండ్ జీతం అని చెప్పేసి మనకి నోటిఫికేషన్లో అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. దీనికైతే అందరూ అర్హులు. దీనికి చివరి తేదీ వచ్చేసి మనకి twenty nine zero two two thousand twenty ఫోర్లో అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇరవై తొమ్మిది జన ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఫ్రెండ్స్, రిక్వెస్ట్ ఏంటంటే మీరు చూసిన ప్రతి ఒక్కరు నా వీడియోకి అయితే లైక్ అయితే చేసేయండి, లైక్ చేసి సపోర్ట్ చేసేయండి. అప్పుడే వీడియో చాలా దూరం అయితే వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఈ టీటీడీలో జాబ్స్ అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి అయితే ఎవరెవరు అర్హులంటే దీనికి టీటీడీ జూనియర్ లెక్చరర్స్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ టీటీ ఈ టీటీడీ రిక్రూట్మెంట్ సంబంధించి అయితే మనకి ఈరోజు వచ్చిన తాజా తాజా ఉద్యోగ సమాచారం. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో పోస్టులు ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైతే అవ్వడం జరిగింది. ఇందులో అయితే ఏజ్ ఏజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇందులో అయితే మనకి పన్నెండు ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. దీనికి నెలకు జీతం అయితే స్టార్టింగ్ యాభై ఏడు వేల వంద నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. లేటెస్ట్ ఈ డిగ్రీ కళాశాలలో సంబంధించి ఈ టీటీడీ డిగ్రీ కళాశాలకు సంబంధించి అయితే మనకి ప్రాచ్య కళాశాలలు మరియు టీటీడీ జూనియర్లతో జూనియర్ లెక్చరర్ పోస్టులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అయితే అర్హత ఆసక్తి గల అభ్యర్థులు అయితే ఎవరన్నా ఉంటే కనుక దీనికైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఇది ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకి డేట్ అయితే ఉండదు. ఈ టీటీడీ డిగ్రీ కళాశాలలో అయితే మనకి దరఖాస్తులు మొత్తం నలభై తొమ్మిది అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో అయితే వేతన స్కేల్లో అయితే రూపాయలు అయితే మనకి ఆర్పిఎస్ రెండు రెండు ప్రకారం అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే మనకి జీతం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరియు టీటీడీ జూనియర్ కళాశాలలో జూనియర్ లెక్చరర్ ఇరవై తొమ్మిది పోస్టులు ఆర్పిఎస్ రెండు వేల రెండు ప్రకారం యాభై ఏడు వేల కొంత వరకు అయితే మనకి స్కేల్ ఆఫ్ అయితే ఉంటుంది. అభ్యర్థి కమిషన్ వెబ్సైట్లో అయితే చూసుకుంటే మనకి H T T P S dot slash slash P S C dot A P dot G O ద్వారా అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాలి. ఇంకా దరఖాస్తులు స్వీకరించడం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మొదటి వారం నుండి అయితే ఆన్లైన్ ద్వారా అయితే సులభతరం చేయబడుతుంది. దరఖాస్తులు మరిన్ని వివరాల కోసం ఏపీపీఎస్ వెబ్సైట్ని అయితే సందర్శించాల్సి ఉంటుంది, సందర్శించాలని సూచించారు. ఆసక్తి గల అభ్యర్థులు అయితే విద్యార్హత, వయోపరిమితి, ఎంపిక ప్రకారం అయితే చూసుకోవచ్చు. కూడా ఈ టీటీడీ కళాశాల జూనియర్ లెక్చరర్ తదితర ఉద్యోగాలకు సంబంధించి అయితే మనకి వయసు అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఓకేనండి, ఇక్కడ దరఖాస్తు ఫీజు చూసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు ఓసీ అభ్యర్థులకి అయితే మూడు వందల డెబ్బై ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకి అయితే నూట అరవై రూపాయలు అయితే మనకి ఫీజు అయితే ఇవ్వడం ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి వికలాంగులకైతే ఫీజు అయితే మినహాయింపు అయితే ఉంది, వాళ్ళకైతే ఎటువంటి ఫీజు అయితే లేదు. ఇక్కడ విద్యార్థులు చూసుకోవచ్చు, పోస్టులు అనుసరించి సంబంధిత స్థాయిలో మాస్టర్ డిగ్రీ స్థాయిలో ఓ ఏబిసిడిఈ అండ్ ఎఫ్ అక్షరాల గ్రేడ్లో సెవెన్ పాయింట్ స్కేల్లో కనీసం ఫిఫ్టీ ఫైవ్ మార్కులు అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు అయితే వస్తాయి కనుక రికార్డు విషయంలో అయితే భారతదేశంలో గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి అయితే చదివి ఉండాలండి. ఓకేనండి, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ డిటి మరియు ఆంధ్ర విశ్వవిద్యాలయం ద్వారా అయితే జిఓఎంల పరంగా అయితే విశాఖపట్నం హయ్యర్ ఎడ్యుకేషన్ వర్గానికి మాస్టర్ స్థాయి ఫైవ్ పర్సెంట్ మార్కులు సడలింపు అయితే ఇచ్చారు విశాఖపట్నం వారికి. ఓకేనండి, ఈ విధంగా అయితే మనకి ఎంపిక విధానం చూసుకోవచ్చు. ఇక్కడ రాత పరీక్ష అండ్ ఇంటర్వ్యూ ఆధారంగా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇక్కడ మెడికల్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే చేయబడుతుందండి. దాని ద్వారా అయితే మీరు మెడికల్కి వెళ్ళి అయితే మీరు చెకప్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మీరు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలని అడుగుతారు నన్ను. ఇక్కడ H T T P S dot slash slash W W Tirumala dot I R G O R G slash ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవాలండి. ఓకేనండి, దరఖాస్తు ప్రారంభం అయితే మనకి ఇరవై తొమ్మిది రెండు రెండు దరఖాస్తు ప్రారంభం అయితే రీసెంట్గా వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుందండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను త్వరలోనే ఈ నోటిఫికేషన్ సంబంధించి వివరాలు తెలియజేస్తాను. ఇరవై తొమ్మిది రెండు రెండు లాస్ట్ డేట్ అని చేసి అప్కమింగ్ డేట్ అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే నేను జెన్యున్ జెన్యున్ సమాచారం అయితే ఇచ్చాను. ఫ్రెండ్స్, మీరు వీడియో పూర్తి వరకు చూస్తాను, మీకు అయితే వెబ్సైట్ అయితే కనిపిస్తుంది. Okay friends, good luck all of you.